హాయ్ అండి, నమస్తే. మీరంతా ఎలా ఉన్నారు? మేము ఈరోజు ఫుడ్ లాంజ్కి వచ్చాము. ప్రవాహ్ ఫుడ్ లాంజ్కి వచ్చాము. అది నల్లగండ్లలో నియమ రోడ్ క్రాస్ క్రాస్ చేసిన తర్వాత ఉంటుంది. అసలు ఆ స్ట్రీట్ స్ట్రీట్ అంతా ఫుడ్. ప్రవాహ్ లాంజ్లో essence of Telangana cuisine, Ugadi tiffins, panipuri, Korean food చాలా బాగుంది.
ఇక్కడ తినేస్తాం.
అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైం చక్కగా ఫ్యామిలీతో వెళ్ళి చక్కగా ఎంజాయ్ చేసి నచ్చినవి తిని రావచ్చు. అక్కడ ఉగాది టిఫిన్స్లో గీ కారం దోశ తీసుకున్నాము, చాలా బాగుంది.
ఫుల్ అంత ఇచ్చారంటే హాఫ్ ఇంకెంత ఇస్తారు?
పక్కనే ఎసెన్స్ ఆఫ్ తెలంగాణ క్విజిన్లో బిర్యానీ ప్యాక్ చేసుకున్నాము, ఇంటికి వెళ్ళి తిందామని. అక్కడి నుంచి మా ఇంటికి వచ్చేదారిలో నియో మాల్ ఉంది, మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా బిర్యానీ అయితే చాలా బాగుంది. ముక్కలు కూడా టేస్ట్ చాలా బాగున్నాయి, పీసెస్ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కానీ స్పైసీ చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అది తిన్న తర్వాత బటర్ మిల్క్ తీసుకోవాల్సి వచ్చింది. మరలా ఇన్స్టామార్ట్ నుంచి, సారీ బ్లింకిట్ నుంచి ఐస్ క్రీమ్ తీసుకోవాల్సి వచ్చింది. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది. కానీ మీరు ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ప్రవాహ్ ఫుడ్ లాంజ్కి వెళ్ళండి, చాలా బాగుంది. గీ కారం దోశ అయితే చాలా బాగుంది. బిర్యానీ కూడా చాలా బాగుంది. కాకపోతే టూ స్పైసీ, చిన్నపిల్లలు ఏదైతే ఎవరు తినలేరు. మీరు స్పైసీ తినగలిగితే అక్కడికి వెళ్ళండి, చాలా బాగుంది. మాకైతే నచ్చింది. ఐస్ క్రీమ్ కూడా చాలా బాగుంది. Thank you friends. ఇది వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.